వనపర్తి జిల్లాలో ఎన్నికలు పారదర్శకంగా నిర్వహించేందుకు అవసరమైన అన్ని ముందస్తు చర్యలు తీసుకున్నట్లు జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ అన్నారు. స్పెషల్ సమ్మరీ రివిజన్లో భాగంగా శనివారం ఉదయం కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో రాజకీయ పార్టీల ప్రతి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఇప్పటి వరకు తప్పులు లేని ఓటర్ జాబితా రూపొందించుట, ఓటర్ అవగాహన, పోలింగ్ స్టేషన్ల పేర్ల మార్పు వంటి అంశాలపై తీసుకున్న చర్యలను రాజకీయ పార్టీల ప్రతినిధులకు వివరించారు. తుది ఓటర్ జాబితా వచ్చినప్పటికీ డబుల్ ఓటర్, మరణించిన వారి పేర్లు తొలగించడం వంటి వాటిపై దృష్టి పెట్టినట్టు తెలిపారు. పొలిటికల్ పార్టీల ప్రతినిధుల దృష్టిలో ఇంకా ఏమైనా అంశాలు లేదా ఫిర్యాదులుంటే చెప్పాలని కలెక్టర్ సూచించారు.
తహసీల్దార్స్, తర్వాత నోడల్ ఆఫీసర్స్, అట్లాంటి క్యాడర్లో ఎంపీడీఓస్ మనం అన్ని షఫల్ చేయడం జరిగింది. అది ఒక్కో సీసీఐ గైడ్లైన్స్ ప్రకారం, అదేవిధంగా గవర్నమెంట్ లెవెల్ కూడా అది ప్రయారిటీ తీసుకుని చేయడం జరిగింది. దాదాపు అన్ని చోట్ల మనం ఎలక్షన్ మషినరీ సిద్ధంగా చేసుకుని, ఇంకా నోడల్ ఆఫీసర్స్ కొంతమంది ఇప్పుడు just two days three days నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళు కూడా మళ్ళీ ఒక ఓరియంటేషన్ ట్రైనింగ్ ఇచ్చి జాబితా కావచ్చు, తర్వాత.